హలో అండి, పక్షిని చూశారు కదా, చాలా పెద్దగా కనిపిస్తుంది కదా. దీన్ని Ostrich అంటారు. ఎగరలేని పక్షి, చాలా బలమైన పక్షి. దీన్నే ఉష్ణ పక్షి, నిప్పుకోడి అని కూడా పిలుస్తారు. ప్రపంచంలోనే అత్యంత వేగంగా పరిగెత్తగల పక్షి. ఆస్ట్రిచ్లు ఆఫ్రికాలోని కొన్ని ప్రాంతాలకు చెందినవి. ఇది గాలిలో ఎగరలేనప్పటికీ వేగంగా నడుస్తుంది. సగటున గంటలో 75 కిలోమీటర్ వేగాన్ని నడుస్తుంది. ఇది అతిపెద్ద గుడ్డు పెడుతుంది. 1.5 కిలోల బరువు. నేషనల్ జియోగ్రఫికల్ నివేదిక ప్రకారం ఆస్ట్రిచ్లు అత్యంత ఎత్తైన బరువైన పక్షి. మగ నిప్పుకోడి పొడవు 9 అడుగుల వరకు ఉంటుంది. ఆడ నిప్పుకోడి అయితే 6 అడుగుల వరకు ఉంటుంది. దీని బరువు 100 నుండి 150 కిలోల వరకు ఉంటుంది. ఇది మొక్కలు, కీటకాలు, చిన్న జీవులు, అవసరమైతే పాములు కూడా తింటుంది. ఆస్ట్రిచ్లు ఎగరకపోవచ్చు కానీ దిశను మార్చుకోవడానికి రెక్కలను ఉపయోగిస్తుంది. ఆశ్చర్యకర విషయం ఏంటంటే పక్షుల పాదాలకు సాధారణంగా 3 లేదా 4 వేళ్ళు ఉంటాయి. ఆస్ట్రిచ్కి మాత్రం 2 మాత్రమే ఉంటాయి. భూమిపై ఉన్న అన్ని జంతువుల్లో నిప్పుకోడికి పెద్ద కళ్ళు ఉంటాయి. ఇది చాలా ప్రశాంతంగా జీవించగలదు. కానీ ఆత్మరక్షణ కోసం దాని కాళ్ళను ఉపయోగిస్తుంది. దీని పొడవాటి కాళ్ళు చాలా శక్తివంతమైనవి. ఒక్క దెబ్బలో అవసరమైతే మనిషిని కూడా చంపగలదు. అంత శక్తివంతమైనది. ఇండియాలో రాజస్థాన్, మధ్యప్రదేశాల్లో వీటి అస్థిపంజరాలు దొరికాయి. పెద్ద కోడిలా ఉంటుంది కానీ కోడి కంటే 50 రెట్లు ఎక్కువ ఇది. నీళ్లు చాలా తక్కువ తాగడం వల్ల ఎడారి ప్రదేశాల్లో ఈజీగా జీవించగలదు. చిరుత తర్వాత అత్యంత వేగంగా పరిగెత్తేది Ostrich మాత్రమే.